అధ్యాయం 14వ వచనం, సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడుదువు. అందరికంటే ఈ నెల గొప్ప బ్లెస్సింగ్, సమస్త ప్రజల కంటే. అంటే ఆశీర్వాదం అంటే డబ్బు అని కాదండి, ఆత్మీయ అభివృద్ధి, అభిషేకం అభివృద్ధి, ఆరోగ్య అభివృద్ధి, ఫలములు, వరములు, వీటితో పాటు ఆరోగ్యంగా, ఆర్థికంగా, కుటుంబపరంగా, సామాజికంగా ఏ డౌన్లు ఉన్నావు దేవుడు సమస్త జనముల కంటే అందరికంటే అధికముగా నువ్వు ఆశీర్వదింపబడదు. ఈరోజు వాగ్దానం, అందరికంటే అధికముగా నీవు ఆశీర్వదింపబడదు. కాబట్టి ఈ నెల, ఈ నవంబర్ నెలలో ఈ మాట ఎత్తిపట్టి, ఈ ఫస్ట్ రోజు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. 50వ దినం మనకిచ్చిన వర్తమానాన్ని, ఆ 7 వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. మహామహుడు అనే పాట వింటూ ప్రభుని ఆరాధిస్తూ ప్రార్థించండి. ఖచ్చితంగా అందరికంటే ఈరోజు నేను రిసీవ్ చేసుకున్నా, మా మినిస్ట్రీ రిసీవ్ చేసుకున్నా, మా కుటుంబం రిసీవ్, అందరికంటే ఈ నెల అనేక విషయాలు అధికముగా నేను ఆశీర్వదింపబడుదును. కాబట్టి ఈ మాట మీ అందరి జీవితాలు నెరవేర్చబడును గాక. ఆత్మికంగా, అభిషేకపరంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, సామాజిక అన్ని కోణాల్లో. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. అందరూ మీ మనసు దేవుని తట్టు విప్పండి, ప్రార్థన చేసుకుందాం. తండ్రి, ఉదయకాలం ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు. రక్షణ లేని వారికి రక్షణ, పాపక్షమాపణ, నిత్య జీవం, పరలోకం అనుగ్రహించి ఈ లోకం నుంచి కూడా, చీకటి నుంచి కూడా విడిపించి ఆధ్యాత్మిక ఆశీర్వాదం, ఆరోగ్య, ఆర్థిక ప్రతి బ్లెస్సింగ్ ఇవ్వండి. ఏ బిడ్డలు ఏ కష్ట దుఃఖ సమయాలున్నా విడిపించి నామాన్ని గొప్ప చేసుకోండి. అన్నిటికంటే ఎక్కువగా ఆత్మీయ అభిషేకం యొక్క ఆశీర్వాదం, ఆయన కోర్టు కేసులు కొట్టివేయబడి ఆరోగ్యపరమైన స్వస్థత, మానసిక స్వస్థత, ఫైనాన్షియల్ స్వస్థత, పిల్లల విషయంలో, భర్త విషయంలో, భార్య విషయంలో, ప్రతి కోణంలో, గర్భఫల విషయంలో బ్లెస్సింగ్ మీరు పొందాలి. గర్భిణీ స్త్రీలకు మంచి ప్రసవం, కోర్టు కేసు నుంచి ఈ నెల విడుదల, సమస్త భారముల నుంచి విడుదల, అద్భుతమైన ఆశీర్వాదం ఈ నెలంతా కూడా మా అందరిపై కుమ్మరించబడును గాక. బ్లెస్ చేస్తున్నాం, బ్లెస్ చేస్తున్నాం, బ్లెస్ చేస్తున్నాం అందరినీ కూడా. ఈరోజు మ్యారీడ్ డే, బర్త్డే బిడ్డలను కూడా ఈ సంవత్సరం అంతా వారి మీద ఈ దీవెనలు ప్రకటిస్తున్నాం. ఏ దేశంలో ఉన్న వారి మీద మా దేశాలను, ప్రపంచాలను రక్షించి, క్షేమము క్షామము నుంచి విడిపించి, రక్షణ, ఉజ్జీవం, పరిశుద్ధాత్మ కుమ్మరింపించి జాషువా జనరేషన్ లేపు అందరికీ మీరు తోడై ఉండమని, అయ్యా నీవు మేము మనము ఆశీర్వదింపబడదుమని ఈ వాగ్దానం మా అందరి పట్ల నెరవేర్చమని, నవంబర్ నెలంతా ఈ వాగ్దానం పరిపాలించును కాకని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్.